మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ కేంద్రంలో రిటైర్డ్ ఉద్యోగుల సంఘం ఏర్పాటు చేసి దాన్ని ఒక కార్యవర్గంగా ఏకగ్రీవంగా ఎన్నుకొని అధ్యక్షుడు ఇట్టే Someswararao retired final grade head master ఉద్యోగంలో ఉన్నప్పుడు తన స్టూడెంట్స్ చదువులో, ఉపాధ్యాయుడు ఆటలలో స్నేహితులు, ఉద్యోగం రిటైర్ అయిన తర్వాత తోటి ఉద్యోగస్తులను ఎంతో ఎంకరేజ్ చేస్తూ ప్రతి ఆదివారం ఏదో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అందరినీ జమ చేసి ఎక్కువగా రిటైర్ అయిన వారికి కంటి చూపు తక్కువ అయిందని ఒక డాక్టర్ని సంప్రదించి ఉచితంగా కంటి పరీక్షలు చేయించుకున్నారు. ఈ కార్యవర్గంలో ఉన్న వారందరూ కూడా సమ ఉద్యోగులుగా పనిచేయించనున్నారు. ఎవరైనా వీలు కాక రాకపోయినా వచ్చిన అందరూ సమానంగా చూసుకుంటూ మరియు వారికి స్టూడెంట్స్ రోజువారీ కూలీగాను, మామూలు వ్యవసాయదారులుగాను, రాజకీయ నాయకులు నియోజకవర్గ స్థాయి వారైనా ఉదాహరణకు మంచి ఎమ్మెల్యే మహిపాల్ శ్రీరామ్ భద్రయ్య గారు పెద్దవంగర గ్రామ నివాసి ఏ కార్యక్రమం చేసినా తోటి మిత్రులాగా పాల్గొని మరియు తన స్టూడెంట్స్ వారి మాదిరిగానే ఫైనల్ గ్రేడ్ హెడ్ మాస్టర్ అయిన డాక్టరేట్ పట్టా పొంది రిటైర్ అయిన వారిని సన్మానించడానికి వెనకాడకూడదని, వీరికి తోడు బ్యాడ్మింటన్ స్టైల్ కూడా ఎడమ బాల్య రామయ్య ఇద్దరు ఎక్కడికైనా వెళ్లి పెద్దవంగల.